హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy Moon divine tarot. Today వచ్చేసి మీ పర్సన్కి మీ మీద ఉన్న కరెంట్ ఫీలింగ్స్ అండ్ మీ పర్సన్స్ అసలు మీ గురించి ఏమనుకుంటున్నారు, వాళ్ళకి మీ మీద ఉన్న అభిప్రాయం ఏంటో చూద్దాం. సో అసలు మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారు, వాళ్ళ అభిప్రాయం ఏంటి అని. సో ఇది అందరికీ వర్తిస్తుందండి, male, female, married, unmarried, extra extra relations, lovers. So అందరు చూడొచ్చు. మీ పర్సన్ మీద బ్లాక్ చేసినా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, సరిగా మాట్లాడకపోయినా, మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్నా వీడియో చూడొచ్చు, ఓకేనా? సో మీ పర్సన్ నేమ్ని త్రీ టైమ్స్ అనుకొని వీడియో చూడండి. ఇవి మీ ఎనర్జీస్. ఫస్ట్ మీ పర్సన్వి చూద్దాం. ఇవి ఇవి మీ పర్సన్వి. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క persons current feelings and current energies, next action. మీ గురించి అసలు వీళ్ళు ఏం ఫీల్ అవుతున్నారు? ఫీల్ అయ్యేదేమో చాలా ఇంటిమెన్సీగా, కానీ ఆ ఇంటిమెన్సీ అనేది ఎక్కువ చూపించకపోవడం, అంటే రొమాంటిక్గా మిమ్మల్ని ఫీల్ అవుతారు. కొంతమంది రొమాంటిక్ ఎలా అనిపిస్తే అలా ఫీల్ అవుతారు, అలాగే మీతో ఉంటారు. ఇది ఏంటంటే కొంతమంది క్రష్ ఉంటారు కదా, అంటే మీరు ఇంకా ప్రేమని చెప్పుకొని వాళ్ళలో ఎవరైనా ఉంటే చూస్తున్న వాళ్ళలో వాళ్ళకి ఏంటంటే మీ పర్సన్కి మీ మీద రొమాంటిక్ ఫీలింగ్స్ ఉన్న ఇష్టం ఉంది, కానీ పైకి మాత్రం ఇష్టం లేనట్టుగా ఉంటారు. అండ్ ఆల్రెడీ కమిటెడ్ అయి ఉన్న వాళ్ళు చాలామంది ఉంటారు, చూసే వాళ్ళు ఎక్కువ మ్యాక్సిమం కమిటెడ్. సో కమిటెడ్ అయితే కనుక మీ మీద మీ పర్సన్కి మంచి అంటే మీరు వాళ్ళ సోల్మేట్ లాగా వాళ్ళకి బాగా ఒక మంచి కనెక్షన్ రొమాంటిక్ పరంగా అండ్ ఎమోషనల్ పరంగా అన్ని విధ ఫిజికల్ పరంగా అన్ని విధాలుగా క్లోజ్ బాండ్ అనమాట. వాళ్ళకి మీ మీద చాలా లవ్ ఉంటుంది అండ్ రొమాంటిక్ ఫీలింగ్స్ ఉంటాయి, అన్ని విధాలుగా వాళ్ళకి మీరు కరెక్ట్. సో ఒక ట్రూ లవ్ ట్రూ లవ్ నిజమైన ప్రేమ అనేది మీ పర్సన్కి మీ మీద ఉంది అండ్ వాళ్ళు మిమ్మల్ని అలాగే ఫీల్ అవుతారండి. సో ఇప్పుడు ఏదన్నా ప్రాబ్లమ్స్ వచ్చి మీరు దూరంగా ఉండొచ్చు, కానీ మీ పర్సన్కి మీ మీద ఏంటంటే చాలా ఒక కొంతమంది ఏంటంటే మీ పర్సన్స్లో కొంతమంది చెప్పొచ్చు, ఎక్స్ప్రెస్ చేస్తారు, కానీ కొంతమంది చేయలేరు. ఎందుకంటే బేసిక్గా వాళ్ళు పైకి ఎక్స్ప్రెస్ చేయరు వాళ్ళ ఫీలింగ్స్ని, అంటే సిచ్యువేషన్స్ వల్ల చేయరు. అండ్ కొంతమంది వాళ్ళ బిహేవియరే అంత, వాళ్ళు పెద్దగా ఎక్స్ప్రెస్ చేయడం వాళ్ళకి తెలియదు, ఎక్స్ప్రెస్ చేయరు. ఇక్కడ చూస్తున్న వాళ్ళలో thirty above, forty above, fifty above వాళ్ళు కూడా ఉన్నారు. అండ్ ఎంగేజ్ వాళ్ళు కూడా ఉన్నారు, ఓల్డ్ వాళ్ళు కూడా ఉన్నారు, అంటే కొంచెం పెద్దవాళ్ళు ఉన్నారు, ఎంగేజ్ వాళ్ళు కూడా ఉన్నారు. చాలా లోతైన ప్రేమ ఉందండి, చాలా బాండింగ్ ఉంది మీరంటే వాళ్ళకి. సో ఈ కార్డ్స్ ప్రకారం మీ పర్సన్కి మీ మీద ఉన్న అభిప్రాయం వచ్చేసి ఎమోషనల్గా, ఫిజికల్గా అన్ని విధాలుగా కూడా వేరే వాళ్ళకి మించి కూడా, అంటే ఇంకే ఎవరు వాళ్ళ లైఫ్లో ఉన్నా మీరు బెస్ట్ అనమాట. ఫస్ట్ అయితే ఫస్ట్ ఇంపార్టెన్స్ అయితే మీకే. అండ్ ఆ ఫీలింగ్స్ కానీ ఆ ఇష్టం కానీ, సో మీ పర్సన్కి మీ మీద ఉన్న చాలా మంచి ఫీలింగ్ ఉంది, లవబుల్ ఫీలింగ్ ఉంది, నమ్మకం ఉంది, మీరంటే ప్రేమ ఉంది, సో ఫీలింగ్స్ ఉన్నాయి. ఓవరాల్గా ఒక వాళ్ళ మనసులో ఒక కనెక్షన్ అనేది ఉంది మీ మీద.
కానీ ఈ పర్సన్ ఇప్పుడు ఇగ్నోర్ చేస్తున్నారు. అదే మెయిన్ ఆ రీజన్ అనమాట. ఒక్కొక్కసారి మీ పర్సన్ అబద్ధాలు ఆడుతూ ఉంటారండి. అది అబద్ధాలు ఆడుతూ ఉంటారు. అండ్ నమ్మక ద్రోహం కూడా ఇక్కడ జరిగినట్టుగా అనిపిస్తుంది. నమ్మక ద్రోహం అంటే ఏం లేదు, ఆ కమిట్మెంట్ ఇస్తానని చెప్పి మ్యారేజ్ వాళ్ళకైతే మ్యారేజ్ చేసుకుంటానని చెప్పి వాళ్ళతో ఫిజికల్గా మూవ్ అయ్యి లేదా మ్యారేజ్ చేసుకుందామని లవ్లో ఉన్నప్పుడు ఎవరైనా మ్యారేజ్ని ఎక్స్పెక్ట్ చేస్తారు. అన్మ్యారీడ్ వాళ్ళకైతే మ్యాక్సిమం కమిట్మెంట్ అనేది ఇవ్వకుండా ఇబ్బంది మోసం అనేది చేస్తారు. అంటే కమిట్మెంట్ మా పేరెంట్స్ ఒప్పుకుంటేనే చేసుకుంటాను అని చెప్పడం, ఆ విధంగా నమ్మించి అయితే మోసం చేశారు. నీతో లైఫ్లో ఎక్స్ట్రా రిలేషన్స్ వాళ్ళు కూడా, ఆ మ్యారీడ్ వాళ్ళు కూడా నీతో లైఫ్ లాంగ్ ఉంటాను, ఎవరైతే మీ పర్సన్స్ లైఫ్ లాంగ్ ఉంటాను అని చెప్పి మధ్యలో కొన్ని సిచ్యువేషన్స్ వల్ల నువ్వు నాకు అక్కర్లేదు, నువ్వు నాకు వద్దు అని చెప్తే కనుక అదే నమ్మక ద్రోహం అనమాట. ఆ విధంగా చేశారు ఏది సిచ్యువేషన్స్ వల్ల. పైగా ఈ పర్సన్ మీ దగ్గర ఏదో దాచిపెడుతున్నారు. అది ఏంటి అంటే వాళ్ళకి మీ మీద ప్రేమ ఉంది, అది దాచిపెడుతున్నారు. అండ్ వాళ్ళు సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు వాళ్ళలో ఒరిజినల్ క్యారెక్టర్ ఏదైతే ఉందో, అంటే ఒరిజినల్ అంటే లవ్ కూడా ఒరిజినలే, కాకపోతే వాళ్ళల్లో ఏదన్నా ప్రాబ్లమ్స్ రాగానే పారిపోయే వ్యక్తిత్వం ఉంటుంది కదా, ఆ వ్యక్తిత్వం మీకు తెలీదు. అది ఇప్పుడు ఇప్పుడు రివీల్ అయినట్టుంది. అంటే ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు కొంచెం అవాయిడ్ చేయడం ఆ విధంగా అనమాట. సో కమిట్మెంట్ ఇవ్వకపోవడానికి కూడా ఏవో రీజన్స్ ఉంటాయి, వాళ్ళ ఫ్యామిలీయో థర్డ్ పార్టీయో ఏవో రీజన్, సొసైటీయో ఏవో రీజన్స్ ఉంటాయి. కానీ ఇష్టమే కానీ ఈ పర్సన్కి కొంచెం ఏంటంటే కమిట్మెంట్ ఇష్యూస్ ఉన్నాయి. కమిట్మెంట్ కరెక్ట్గా మీ దగ్గరే ఉండడానికి అండ్ వెళ్తూ వెళ్ళడం రావడము మీ దగ్గర కరెక్ట్గా ఉండకపోవడం, సరిగా కేర్ ప్రేమ చూపించకపోవడం, సరిగా కమిట్మెంట్ ఇవ్వకపోవడం. మ్యారీడ్ వాళ్ళైనా కూడా ఇదే, సరిగా మీతో ఉండకుండా మళ్ళీ వెళ్ళడం రావడం, గొడవలు పడడం, ఆ ఫ్యామిలీ గొడవలు, థర్డ్ పార్టీ గొడవలు ఈ విధంగా కనిపిస్తున్నాయి. సో ఆ విధంగా బిహేవ్ చేస్తున్నారు. ఇష్టమైతే ఉంది కానీ కానీ ఒక్కోసారి ఈ పర్సన్ ఏంటంటే మిమ్మల్ని దూరం పెడతారు. మళ్ళీ వాళ్ళకి ఇష్టమైనప్పుడు వచ్చి చాలా మంచి మాటలు చెప్తారండి, చాలా బాగా ఆకట్టుకుంటారు. ఈ పర్సన్ మాటలతో కూడా ఆకట్టుకునే పర్సన్. కొంతమంది అయితే ఏంటి అంటే ఎక్స్ప్రెస్ చేయలేని వాళ్ళు ఉంటారు. కొంతమంది మా మీ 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 పర్సన్లో మాత్రం అంటే మళ్ళీ మీరు కావాలి అన్నప్పుడు ఏదో రకంగా మిమ్మల్ని మాటలతో వాళ్ళే కరెక్ట్ అన్నట్టుగా, లేకపోతే మాటలతో అంటే మాయ చేసే మాయ చేయడము, మాటలతో మిమ్మల్ని కన్విన్స్ చేయడము, చాకచక్యంగా ఉండడము, ఆ విధంగా చేస్తుంటారు. సో ఇగ్నోర్ అయితే చేస్తున్నారు. ప్రజెంట్ ఈ పర్సన్ మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నారు, అది వాళ్ళకి అర్థమవుతుంది. సో ఈ పర్సన్ ఇప్పుడు మిమ్మల్ని ఇగ్నోర్ చేసినా కూడా చాలా అంటే చాలా ఫీల్ అవుతున్నారు. నైట్ నిద్రపోయే ముందు బాధపడుతున్నారు, భయపడుతున్నారు. వాళ్ళు కూడా చాలా మంది మీ పర్సన్స్లో మీ గురించి ఆలోచించి డిప్రెషన్ కానీ, వర్రీ అవ్వడం కానీ చాలా అంటే చాలా బాధపడుతున్నారండి. డెఫినెట్గా వీళ్ళు హ్యాపీగా అయితే లేరు. మీ వల్ల ఖచ్చితంగా వీళ్ళు బాధ అయితే పడుతున్నారు. అంటే మీరు గుర్తొచ్చి డిసప్పాయింట్ అయితే అవుతున్నారు. సో మీకు మీ గురించి ఓవర్ థింక్ కూడా చేస్తున్నారు. ఎందుకంటే మీరు కావాలి, బట్ సిచ్యువేషన్స్ ఏంటంటే మిమ్మల్ని వేరు చేస్తున్నాయి, ఆ దూరం చేస్తున్నాయి. సో ఆ దూరం మీ పర్సన్కి నచ్చట్లేదు.
సో మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, మిమ్మల్ని స్పై చేస్తున్నారు ఈ పర్సన్. అంటే మేబీ ఈ పర్సన్కి మీరు మీకు కాల్ చేయాలని అనిపించు అనిపిస్తుంది. అండ్ మీరు మెసేజ్ చేస్తుంటే మీకు రిప్లై ఇవ్వాలనిపిస్తుంది. కొంతమంది మీరే కాల్ చేస్తుంటే కట్ చేయడము, బ్లాక్ చేయడము ఇలాంటివి కూడా చేస్తూ ఉండొచ్చు. మీరు ఏ నెంబర్ నుంచి చేసినా బ్లాక్ చేయడము. బట్ ఈ పర్సన్ కొంతమందిలో మీ పర్సన్స్ ఎక్కువ ఎక్కువగా ఇగ్నోర్ చేస్తూ ఉంటే, మిమ్మల్ని చూసినా కూడా ఇగ్నోర్ చేస్తూ వెళ్ళిపోతుంటే, కొంతమంది మాత్రం మిమ్మల్ని ఆ స్పై కూడా చేస్తున్నారు. అంటే ఇగ్నోర్ చేసినా కూడా మీకు తెలియకుండా మీ నెంబర్ని మళ్ళీ కాల్ చేయాలనుకోవడం, మీకు మళ్ళీ ఈ ఇష్యూస్ వల్ల మళ్ళీ ఆగటం, మీకు మీ దగ్గరికి ప్రేమగా రావాలనుకోవడం, మళ్ళీ ఏవో గుర్తొచ్చి ఆగటం. సో ఆ విధంగా చేస్తున్నారండి. ఈ పర్సన్కి అయితే మిమ్మల్ని మీ స్టేటస్ చూడటం, మీ ప్రొఫైల్ చూడటం, మీ నెంబర్ని చూసి చేయాలనుకోవడం, అలా అయితే ఆలోచనలు అయితే వస్తున్నాయండి. ఈ పర్సన్ కూడా ఏంటంటే మీతో మాట్లాడడానికి దారులు వెతుకుతున్నారు, మీ దగ్గరికి రావడానికి దారులు వెతుకుతున్నారు వీళ్ళు. ఏ విధంగా మీ దగ్గరికి రావాలి అంటే మీకు ఈజీగా రావచ్చు కదా, ఒక మెసేజే కదా, వాళ్ళే దూరం పెడుతున్నారు అనుకొని ఉండొచ్చు. బట్ మీ దగ్గరికి వచ్చేవే ఈజీయే, ఒక అన్బ్లాక్ చేస్తే అయిపోతుంది. మీరు మీరు ఎక్కడుంటారో తెలుసు కాబట్టి వస్తే అయిపోతుంది. కానీ వాళ్ళ లోపల ఉన్న సిచ్యువేషన్స్, వాళ్ళకి వాళ్ళకి వాళ్ళ లోపల ఉన్న భయాలు అండ్ బయట ఉన్న సిచ్యువేషన్స్ ఉంటాయి కదా, ఆ సిచ్యువేషన్స్ని దాటుకొని రావడంలోనే ఉంది కదా. సో అలా ఎలా మీ దగ్గరికి రావాలని ఉంది, కానీ ఆ సిచ్యువేషన్స్ అన్ని సార్ట్ అవుట్ చేసుకొని మీ దగ్గరికి రావాలండి. ఖచ్చితంగా ఈ పర్సన్ ఇప్పుడు ఏం ఆలోచిస్తున్నారంటే మీ దగ్గరికి రావాలని ఉంది, అది కూడా లవబుల్గా రావాలని ఉంది. చాలా మందికి మీ పర్సన్స్ కాల్ చేసి వస్తాను అని చెప్పి కూడా ఉండుండొచ్చు. సో వస్తాను అని చెప్పి ఉంటున్నారు అంటే రావడానికి వాళ్ళు ఒక రోజు అనేది చూస్తున్నారు, ఆ రోజులో వస్తారు. ఓకేనా? సో కొంతమంది అయితే చెప్పలేకపోతే ఇంకా మీ పర్సన్ మీకు చెప్తారు వస్తాను నేను అని, ఎందుకంటే వాళ్ళకి రావాలి అని ఉంది. అది ఎలా మీకు ఎక్స్ప్రెస్ చేయాలి, ఎలా మీ దగ్గరికి రావాలి, ఫస్ట్ అయితే అసలు మిమ్మల్ని ఎలా అప్రోచ్ అవ్వాలి, అప్రోచ్ ఎప్పుడు అవ్వాలి, ఎలా అవ్వాలి, ఈ సిచ్యువేషన్స్ అన్ని ప్రాబ్లమ్స్ అన్నీ ఉన్నాయి కదా, సో ఇవన్నీ క్లియర్ అవ్వాలి. కొంచెం ఏవైతే మీ మధ్య ఉన్న family family problems, third party problems ఏవైతే ఉన్నాయో క్లియర్ చేసుకొని మీ దగ్గరికి రావాలండి. సో మీకు దారులు అయితే వెతుకుతున్నారు, మీతో మాట్లాడే దారి. వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఫస్ట్ మీకు అవకాశాలు, వాళ్ళకి అవకాశాలు ఉన్నా కూడా కొంతమందికి అవకాశాలు లేకపోవచ్చు, అన్ని అడ్డంకులు. అవకాశాలు ఉన్నా సరే కొంచెం టైం తీసుకుంటున్నారు, ఎందుకంటే వాళ్ళు ఒక ఎనర్జీ, మెంటల్ ఎనర్జీ అనేది కరెక్ట్గా లేదు, అందుకే కొంచెం టైం తీసుకుంటున్నారు. ఓకేనా? మీ దగ్గరికి రావాలని ఉంది కానీ కొంచెం టైం తీసుకుంటున్నారు. అది ఎలా రావాలా, ఎలా అప్రోచ్ అవ్వాలా అనేది చూస్తున్నారండి. సో ఈ పర్సన్కి రావాలని ఉంది కాబట్టి డెఫినెట్గా వచ్చే ఛాన్సెస్ చాలా ఉన్నాయి. చూడండి, డెఫినెట్గా వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ రావడమే, ఆ విషయం మీకు చెప్పకపోవడం. ఓకేనా? సో రావాలని ఉంది అనుకుంటున్నారు, నెక్స్ట్ వస్తారు.
ఆ వచ్చేది ఏంటంటే మీకు ఇలా పలా అంటే వస్తానని చెప్పొచ్చు, కొంతమందికి సడన్గా రావచ్చు. బట్ ఎప్పుడు ఏంటి అనేది నేను నిన్ను ఇలా మిస్ అవుతున్నాను, నేను అలా మిస్ అవుతున్నానని కొంతమంది చెప్పకపోవచ్చు. కానీ డెఫినెట్గా వాళ్ళకి ఇష్టమైన టైంలో మీకు కాల్ చేయడం, మెసేజ్ చేయడం, వాళ్ళకి మీరు బాగా గుర్తొచ్చినప్పుడు మాట్లాడటం, సడన్గా మీతో రీయూనియన్ చేస్తారు వీళ్ళు. ఎందుకంటే వీళ్ళు చాలా పొసెసివ్, వేరే వాళ్ళకి మీరు సొంతం అవడం ఇష్టం లేదు, మళ్ళీ మీరు ఎక్కడ దూరం అవుతారన్న భయం కూడా ఉంది. సో ఎందుకంటే వాళ్ళ ఫీలింగ్స్ని కూడా చాలా కంట్రోల్ చేసుకుంటున్నారు మీ మీద. సో ఈ పర్సన్ ఏంటంటే ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయట్లేదు, అలాగే మనసులో పెట్టుకుంటున్నారు. కానీ ఈ పర్సన్కి మీ దగ్గరికి రావాలనేది ఇష్టమైతే ఉంది. డెఫినెట్గా ఇక్కడ చాలామందికి పెళ్లి చూపులు, ఇంకా ఎంగేజ్మెంట్ అయిన వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. అంటే మ్యాక్సిమం పెళ్లి చూపులు, ఎంగేజ్మెంట్ అంతకంటే ముందుకు వెళ్ళిన వాళ్ళు కూడా, ఏదన్నా పెళ్లి గురించి మ్యారేజ్ చేసుకుందామని మాటలు జరుగుతున్న వాళ్ళు కూడా ఉండి ఉండొచ్చండి. ఈ మధ్యలోనే ఏదో కొన్ని కొన్ని పెళ్లి చేసుకుందామని అనుకుంటారు, మధ్యలో ఫ్యామిలీయో థర్డ్ పార్టీయో మీ మధ్య గొడవలో అలా మళ్ళీ కొంత ఇబ్బందులు రావడం, ఆల్రెడీ మ్యారీడ్ అయిన వాళ్ళు లేదా ఎక్స్ట్రా రిలేషన్స్. సో అందరికీ వర్తిస్తుంది. So married, unmarried, extra relations. So ఈ మీ పర్సన్ అయితే ఖచ్చితంగా మళ్ళీ మీ దగ్గరికి రావాలి, ఎందుకంటే చాలా మీకు బాగా అట్రాక్ట్ అయిపోయారు మీ పర్సన్, మీరు బాగా గుర్తొస్తున్నారు వాళ్ళకి. సో వాళ్ళ మనసుకి నచ్చిన వాళ్ళండి మీరు. ఎందుకంటే ఇక్కడ చూస్తున్న వాళ్ళలో మీ పర్సన్ మీకు హెల్ప్ చేసి ఉండొచ్చు మనీ పరంగా, లేదా మీ పర్సన్కే మీరు మనీ హెల్ప్ చేశారండి, మీ పర్సన్కే మీరు మనీ హెల్ప్ చేసి ఉండొచ్చు. హెల్పింగ్ అయితే కనిపిస్తుంది ఇక్కడ, ఒకరికొకరు హెల్ప్ చేసుకోవడం, సపోర్ట్ చేసుకోవడం మనీ పరంగా అది కనిపిస్తుంది. ఇక్కడ ఎమోషనల్గా ఒకరికొకరు బాగా ఏంటి అంటే ఇక్కడ బాగా ఒకరికొకరు మీరు తన లైఫ్లో లైఫ్ లాంగ్ ఉండాలని మీ పర్సన్ మీకు ప్రామిస్ చేసి ఉండొచ్చు, లేదా మీకు మీరు కూడా ప్రామిస్ చేసి ఉండొచ్చు. ఒకరికొకరైతే గట్టిగా మనం లైఫ్ లాంగ్ ఉందాం, మనం ఇలాగే ఉందాం, మనం విడిపోకూడదు అనుకున్న కమిట్మెంట్లు కూడా తీసేసుకున్నారు కలిసినప్పుడు. అండ్ ఇక్కడ ఏంటంటే కోపంగా ఆవేశంగా కొన్ని మాటలు అనుకొని ఉండొచ్చు, బట్ మీరు ఏంటంటే క్లియర్గా మాట్లాడుకోవాలి, ఒకరొకరు క్లియర్గా మాట్లాడుకోవాలి. అండ్ వాళ్ళు వచ్చినప్పుడు ఎమోషనల్గా మీ పర్సన్కి చాలా ప్రేమనిచ్చారండి. వాళ్ళలో మీకు వాళ్ళ వాళ్ళ వాళ్ళకి మీలో నచ్చేది ప్రేమ, మీరు చూపించే ప్రేమ అండ్ మీతో మీతో వాళ్ళు గడిపే రొమాన్స్ అండ్ రొమాంటిక్ లైఫ్. అంటే మిమ్మల్ని చూసినప్పుడు వాళ్ళు ఫీల్ అవుతారు అనమాట రొమాంటిక్. ఆ ఫీలింగ్స్ డైరెక్ట్గా రొమాన్స్, మీ ప్రేమ అవన్నీ కావాలి. సో మీ విషయంలో వాళ్ళు చాలా మిమ్మల్ని అన్ని విధాలుగా, మీ కేరింగు, మీ ప్రేమ అన్ని విధాలుగా వాళ్ళు మిమ్మల్ని బెస్ట్గానే చూస్తున్నారండి. సో అందుకే మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. సో ఇప్పుడు కోపం ఉండి ఉండి ఉండొచ్చు, కొన్ని అభ్యంతరాలు ఉండి ఉండొచ్చు, బట్ డెఫినెట్లీ ఫైనల్లీ ఎవరు ఏమనుకున్నా ఈ పర్సన్ డెఫినెట్గా మీతో న్యూ బిగినింగ్ చేస్తారు. ఓకేనా? వాళ్ళ మైండ్ ఏది చెప్తుందో అది వింటారు, మీతో రీయూనియన్ చేస్తారు, మీతో రిలేషన్ని కంటిన్యూ చేస్తారు. ఓకేనా? సో ఇప్పుడు మీరు చూస్తున్న వ్యక్తి మీతో ఖచ్చితంగా వీళ్ళతో మీకు ఫ్యూచర్ ఉంటుంది అండ్ ఫ్యూచర్లో రిలేషన్ కంటిన్యూ అవుతుంది. ఓకేనా? సో మీ ఫీలింగ్స్ చూద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి కరెంట్ ఫీలింగ్స్, మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్.
సో మీకు చాలా ప్రేమ ఉందండి, ఈ పర్సన్ అంటే చాలా ఇష్టం. కాకపోతే ఈ పర్సన్ మీద మీకు నమ్మకం లేదు. ఒకటి వేరే ఎఫైర్స్ ఏమన్నా ఉన్నాయా అని ఆ నమ్మకం లేదు. ఇంకోటి ఏంటంటే అసలు ఈ పర్సన్ నాతో లైఫ్ లాంగ్ ఉంటారా లేదా అనేది ఆ నమ్మకం లేదు. ఎక్కడో కొన్ని డౌట్స్ కానీ, ఎక్కడో కొంచెం నమ్మకం లేకపోవడం కానీ కొంచెం అయితే ఈ పర్సన్ మీద కొద్దిగా మీకు ఉంది. అండ్ అయినా కూడా ఈ పర్సన్ అంటే మీకు చాలా ఇష్టం. బట్ మీ పర్సన్ ఈగోకి బ్రాండ్ అంబాసిడర్. సో ఈగో చాలా ఎక్కువ మీ పర్సన్కి. ఈగోకే ఈగో అనమాట, అంటే అంత మాస్టర్. సో ఎందుకంటే ఎప్పుడు కూడా వీళ్ళు మిమ్మల్నే కాదండి, వాళ్ళ వర్క్లో కూడా వాళ్ళ ఫ్యామిలీలో కూడా ఎక్కడున్నా సరే వీళ్ళదే పై చెయ్యి, ఎదుటి వాళ్ళని కొంచెం తక్కువ చూడటము. అంటే ఏంటంటే వీళ్ళే పెద్ద తోపుల్లాగా ఫీల్ అయిపోతారు, వీళ్ళకి అన్నీ తెలుసు అని ఫీల్ అయిపోతారు. సో వీళ్ళు ఎంతవరకు తెలుసో ఏమో కానీ వీళ్ళు అలా ఫీల్ అయిపోతారు. అంటే వీళ్ళకున్న జాబ్ పరంగా కావచ్చు, వీళ్ళకున్న నాలెడ్జ్ పరంగా కావచ్చు, వీళ్ళకున్న ఏదన్నా పొలిటికల్గా కానీ లేదా జాబ్ పరంగా కానీ ఆ మనీ పరంగా ఏదున్నా సరే, లేదా వాళ్ళ మైండ్ సెట్టే అలా ఉంటుంది. సో సంథింగ్ ఏదైనా అవ్వచ్చు. ఈ పర్సన్కి బాగా ఇగో ఎక్కువ, ఎదుటి వారు చెప్పింది సరిగ్గా వినరు, అందులో మీరు చెప్పింది అసలే వినరు. సో ఈ పర్సన్ ఏంటంటే అలా మిమ్మల్ని ఒక్కోసారి మీరు చెప్పిన మాట వినకుండా వాళ్ళదే కరెక్ట్ అనే వేలో మాట్లాడతారు. సో ఇది ఎంతమందికి సెట్ అవుతుందో కామెంట్లో పెట్టండి. సో ఈగో మాత్రం చాలా కనిపిస్తుంది. ప్రేమ కూడా ఏంటంటే మనసులోనే ఉంటుంది, ఎక్స్ప్రెస్ అనేది తక్కువ చేస్తారు. కొంతమంది చేసే వాళ్ళు కూడా ఉన్నారు, బాగా మాట్లాడతారు. మీ పర్సన్లో కొంతమంది స్వీట్ క్వాలిటీస్ కూడా ఉన్నాయి, అంటే బాగా మాటలతో మాయ చేస్తారు. కొంతమంది ఏమో ఎక్స్ప్రెస్ చేయరు కానీ ప్రేమ అయితే ఉంటుంది. ఈగో యాటిట్యూడ్ మాత్రం చాలా బాగా చూపిస్తారు. అందులో మీ పర్సన్ మీరు తిట్టుకునేది కూడా ఇంతే, ఇందుకే ఎందుకంత ఈగో, ఎందుకంత యాటిట్యూడ్, ఈ ఈగోతో ఏం చేస్తావు, ఈ యాటిట్యూడ్తో ఏం చేస్తావు అని. సో ఫైనల్లీ ఇక్కడ చాలామంది కొంతమంది డైవర్స్ అయిపోయిన వాళ్ళు, సెకండ్ మ్యారేజ్, పోలీస్ కేసులు, కోర్టు కేసులు ఉన్న వాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నారు. ఇక్కడ ఆల్రెడీ మీ విషయం మీ మీ ఇంట్లో వాళ్ళకి తెలిసి కొంతమందికి గొడవలు కూడా అయి ఉండొచ్చు. అంటే ఇది కొంతమందికే, కొంతమందికి మీ మీ మధ్య గొడవలు అయితే కనుక ఫ్యూచర్లో అలాంటివి రాకుండా ఉండాలని జాగ్రత్తలు తీసుకో తీసుకోవాలనుకుంటారు. సో ఇక్కడ మీకు మీ పర్సన్కి మధ్య third party, romantic third party, లేదా మీ పర్సన్ వాళ్ళ మదర్ కానీ ఎవరైనా కానీ మీ పర్సన్ వాళ్ళ ఫ్యామిలీ అంటే మీ ఫ్యామిలీ, మీ ఇద్దరు ఫ్యామిలీల మధ్య గొడవలు, మీ ఇద్దరి మధ్య గొడవలు, మీ ఇద్దరికి వేరే వ్యక్తుల గురించి, మూడో వ్యక్తి మూడో వ్యక్తి గురించి కానీ మూడో విషయం గురించి కానీ మీరు గొడవలు పడుతున్నారు. సో అబ్యూస్ వర్డ్స్ కూడా వాడి ఉండొచ్చు మీ పర్సన్ మీ మీద, లేదా మీరు మీ పర్సన్ని. సో కొంత గొడవలు, కొంత డిస్టర్బెన్స్ అయితే చాలానే ఉన్నాయండి, కొంత కాదు చాలానే ఉన్నాయి. సో అయినా కూడా మీరు న్యూ బిగినింగ్ చూస్తున్నారు. చూడండి, మీ పర్సన్ కలవాలనుకుంటున్నారు, మీరు కలవాలనుకుంటున్నారు. సో ఖచ్చితంగా డివైన్ మిమ్మల్ని కలుపుతున్నారు. ఇది డివైన్ కలిపిన బంధం. సో మీది చాలా స్టేబుల్గా ఉంటుందండి. విచిత్రం ఏంటంటే కార్డ్స్ ఒకే లెవెల్లో మూడు కార్డులు, అక్కడ అవే రావడం, ఇక్కడ అవే మూడు రావడం. సో డెఫినెట్లీ ఇది సోల్మేట్ కనెక్షన్. అందుకే మీ పర్సన్ ఎనర్జీలో ఏదైతే వస్తుందో మీ ఎనర్జీలో కూడా అదే వస్తుంది. సో డెఫినెట్లీ మీది సోల్మేట్ కనెక్షన్.
ట్విన్ ఫ్లేమ్ కానీ సోల్మేట్ కనెక్షన్. సో ఇక్కడ ఏదనుకుంటే ఇక్కడ వీళ్ళు కూడా అదే అనుకుంటారు. సో ఎనర్జీ, ఆ ప్రేమ అనేది ఒకరి మీద ఒకరికి కూడా అలాగే ఉంటుంది. సో మీకు డివైన్ అనేది మిమ్మల్ని కలపబోతున్నారు. సో ఫైనల్గా మళ్ళీ ఇంకోసారి క్లారిటీ ఇస్తాను. యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ ఉందా? చూడండి, లవర్స్ కార్డు కూడా వచ్చింది. డెఫినెట్గా ఇది సోల్మేట్ కనెక్షన్. సో మిస్ అవుతున్నారు మీ పర్సన్ని బాగా. సో వచ్చినప్పుడు గొడవలు అంటే పెట్టుకోకాకండి, జాగ్రత్తగా మాట్లాడండి. నో బిగినింగ్ ఉంది, ఓకేనా? చా బాధపడకండి. సో చాలా మందికి నో బిగినింగ్ ఉంది, డెఫినెట్గా రొమాన్స్ నో బిగినింగ్ అనేది the lovers card వచ్చింది. డెఫినెట్లీ రీయూనియన్ ఉంది. మీ మధ్య పాతవి గతించిపోయి కొత్తగా మళ్ళీ న్యూ బిగినింగ్ స్టార్ట్ అవుతుంది, ఓకేనా? చాలా మందికి జూన్ ఎండింగ్లో అవ్వాలి. ఒకవేళ ఎవరికైనా అయితే కనుక మన వీడియో చూసిన తర్వాత కామెంట్ బాక్స్లో పెట్టండి. అదర్వైజ్ జూలై ఆగస్టులో అవుతుంది. ఈ జూన్ మిస్ అయితే జూలై ఆగస్టులో చాలా మందికి రీయూనియన్ అవుతుంది. సో కామెంట్ క్లైమ్ చేసుకోండి, మేనిఫెస్ట్ చేసుకోండి మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చినట్టుగా. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ప్రతి వీడియో మీకు వస్తుంది. లైక్ చేయండి. పాజిటివ్ ఎనర్జీ అనేవి మీకు కనెక్ట్ అవుతాయి, పాజిటివ్ ఎనర్జీస్. సో సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, ఓకేనా? Thank you so much.